హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా. ఒక అర్ధరాత్రి 16 మంది విధవలు భర్త పోయిన ఒంటరిగా జీవిస్తున్న ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళి తనని నాశనం చేయాలని, రాత్రంతా అనుభవించాలని పోతారు. ఇది కాశీపట్నంలో జరిగిన యథార్థ సంఘటన. అది ఒక 7 ఏళ్ల పిల్లాడు చూసి ఏం చేస్తాడో వినండి. కాశీపట్నంలో ఒక యువకుడు భైరవనాథుడని కాటి కాపరిగా ఉండేవాడు. అతని భార్య పేరు రూపవతి. పేరుకు తగ్గట్టి అందమైన యువతి. కాశీపట్నం పొలిమేరల్లో జీవిస్తూ ఉండేవారు. అతనికి శివుడంటే పరమభక్తి. ప్రతిరోజు విశ్వనాథుని దర్శనం చేసుకుని కొనే రోజంటూ ఉండదు. అయితే అప్పటికే కాశీని దుండగులు, దురాక్రమణదారులైన మొఘల్ సైనికులు ఇప్పుడు దైవభక్తి లేని వెధవలు మాదిరిగా కాశీనాథుని నానా మాటలు అంటుంటే అది విని తట్టుకోలేక ఆ కాటి కాపరి అయిన భైరవనాథుడు శివుని తిట్టిన ఆ మొఘల్ సైనికాధికారి నాలుకను కోసి మండుతున్న చితిలో పారేస్తాడు. శివుణ్ణి ఒక్క మాటన్నా తట్టుకోలేని ఆ కాటి కాపరికున్నంత ధైర్యం కూడా మనకు లేదా అని కాశీలోని ప్రజలందరూ ఒక్కటై ఒక్కసారిగా ఆ మొఘలు సైనికుల మీద పడి దొరికిన వాణ్ణి దొరికినట్లు తన్ని తరుముతారు. ఆ కొట్లాటలో ఈ కాటి కాపరికి తీవ్రమైన గాయాలవుతాయి. చావు బతుకుల మధ్య ఉన్న ఆ కాటి కాపరి శివయ్యను, ఓ కాశీ విశ్వేశ్వర, నీకోసం నా ప్రాణాలు సైతం అర్పిస్తున్నా, నువ్వు నా భార్యను కాపాడతావన్న ధైర్యంతో నా భార్యను ఒంటరిగా వదిలి వెళ్ళిపోతున్నానని ప్రార్థిస్తాడు. ఆమెను ఎప్పుడూ కాపాడాల్సిన బాధ్యత నీదే శివయ్య అని కన్నుమూస్తాడు. విషయం తెలుసుకుని అక్కడికి వచ్చిన అతని భార్య కన్నీళ్లు పెట్టుకుంటూ భర్త అంత్యక్రియలు పూర్తి చేసి ఏం చేయాలో అర్థం కాక భర్త చితి ముందు కూర్చుని విలపిస్తూ ఉంటుంది. అదే సమయంలో అక్కడ ఒక 7 ఏళ్ల వయసు పిల్లవాడు శ్మశానంలో ఒంటరిగా ఏడుస్తూ కనిపిస్తాడు. తనతో పాటు ఆ పిల్లాన్ని కూడా ఇంటికి తీసుకెళ్లి కొడుకులా చూసుకుంటుంది. ఇదిలా ఉండగా ఒకసారి ఆ రూపవతిని చూసిన మొఘల్ సైనికులు కొంతమంది ఈవిడే ఆ చనిపోయిన వాడి భార్య అని ఊరి చివరన ఉంటుందని ఆ 16 మంది సైనికులు ఆ ఇంట్లోకి ప్రవేశిస్తారు. అయితే ఇదంతా అటువైపు వెళుతున్న ఒక బాటసారి ఏం జరుగుతుందని ఆ ఇంట్లోకి తొంగి చూచాడు. అంతే, అక్కడ ఒళ్ళు గగురు పొడిచే సన్నివేశం చూసి అల్లాడి హడలిపోతాడు. అక్కడ నుండి వెర్రి కేకలు వేస్తూ విశ్వనాథుడి సన్నిధిలోకొచ్చి మూర్ఛపోయి పడిపోతాడు. ఏం జరిగిందని చుట్టుపక్కల వాళ్ళు అడిగితే ఆ ఇంటి లోపలికెళ్ళిన 16 మంది మొఘల్ సైనికులను ఒక భూతం గట్టిగా కౌగులించుకుని వారి అవయవాలన్నీ తెంపి చేతి విరేళ్లను నాలుకలను నమిలి మింగటం చూశానని చెప్తాడు. అది విన్న ఊరి ప్రజలు గజగజ వణికిపోతారు. అప్పుడే రూపవతి కూడా శివుని దర్శించుకునేదానికి తనతో ఉన్న ఆ 7 ఏళ్ల పిల్లవాడిని కూడా కాశీక్షేత్రానికి వస్తుంది. మిగిలిన మొఘల్ సైనికులు 16 మంది చనిపోవడంతో ప్రతీకారం తీర్చుకోవాలని ఆ ఆలయం ముందు భస్మాన్ని ధరించి ఉన్న ఈ పిల్లవాడిని చూసి భయపడి వాళ్ళ మాదిరిగానే పోతామని పారిపోతారు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, శివుడి గణాలలో ఒకరైన పిల్ల భూతం. వాడు ఎన్నేళ్లైనా 7 ఏళ్ల వయసులోనే ఉంటాడు. శివుని ఆజ్ఞ మేరకు ఆమెను రక్షిస్తూ ఆమెతోనే ఉంటాడు. ధన్యవాదాలు. మరలా రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. జై హింద్. ఓం నమః శివాయ.